ఆత్మపూర్ణుల గుణలక్షణాలు తెలుపు రిఫరెన్సులు డిస్క్రిప్షన్లో ఉన్నాయి. ఈరోజు ఆత్మపూర్ణులైన వారికి ఉండు మరో గుణలక్షణాన్ని ధ్యానించబోతూ ఉన్నాం. కీర్తనలు 73:25, ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారు? నీవు నాకు ఉండగా లోకములోనిది ఏదియు నాకు అక్కరలేదు. ఈ వాక్యాన్ని జాగ్రత్తగా గమనిస్తే ఒక ప్రాముఖ్యమైన గుణం కనిపిస్తుంది. నాకు అక్కరలేదు, నాకు అక్కర్లేదు, చాలు అని తృప్తి కలిగిన వారే ఈ మాట అంటారు. అలాగే ఆత్మపూర్ణులు ఉన్న దానితో తృప్తిగా సంతృప్తిగా ఉంటారు. పౌలు భక్తుడు మొదటి తిమోతి 6:8 వచనంలో ఇలా అంటూ ఉన్నాడు, అన్న వస్త్రములు గలవారమయ్యుండి వాటితో తృప్తి పొంది యుందము. ఫిలిప్పీ 4:11లో నేనే స్థితిలో ఉన్నను ఆ స్థితిలో సంతృప్తి కలిగి ఉండ నేర్చుకొని ఉన్నాను అంటూ ఉన్నాడు పౌలు భక్తుడు. ఎందుకంటే దేవుడు మనలో మనతో ఉంటే మన అవసరతలు ఆయనకు తెలుసు, ఆయనే చూచుకుంటాడు. కావున ఏది కావాలని మనము అనుకోము. ఏది కావాలో, ఎంత కావాలో, ఏది ఇవ్వాలో, ఏది ఇవ్వకూడదో అన్నీ ఆయనకు తెలుసు. కావున ఏ స్థితిలో ఉన్నా అదే సమృద్ధి, అదే సంతృప్తి. ఎందుకంటే దేవుడున్నాడు మనలో, మనతో. ఈ విధమైన ఆత్మీయ గ్రహింపు ఆత్మతో నింపబడిన వారికి ఉంటుంది. కావున ఏది ఉంటే దానితోనే తృప్తి కలిగి ఉంటారు. లోక సంబంధమైన, శరీర సంబంధమైన అవసరతలు అవి కావాలి, ఇవి కావాలి అని ఆరాటపడువారుగా ఉండరు. పౌలు భక్తుడు రోమా సంఘమునకు పత్రిక రాస్తూ రోమా 15:13లో మీరు పరిశుద్ధాత్మ శక్తి పొంది విస్తారముగా నిరీక్షణ గలవారగుటకు నిరీక్షణకర్తయగు దేవుడు విశ్వాసము ద్వారా సమస్తానందముతోనూ సమాధానముతోనూ మిమ్మును నింపునుగాక. అంటే పరిశుద్ధాత్మతో నింపబడి శక్తి పొందిన వారికి ప్రతి పరిస్థితిలో కూడా నిరీక్షణ ఉంటుంది, ప్రతి పరిస్థితులలో తృప్తి ఉంటుంది. ఫలితంగా వారు సమస్త ఆనందాన్ని, సమాధానాన్ని కలిగి ఉంటారు. God bless you. Thank you.